గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ బాలకృష్ణ గారు, వారిని కూడా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య సాదరంగా గట్టిగా ఒకసారి క్లాప్స్ అండి అందరు గట్టిగా. అదేవిధంగా సోనేని రవికుమార్ గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఓకే, మరి చంద్రశేఖర్ గారు, ఎమ్మెల్యే, ఎర్రగండ్లపాలెం, andhrapradesh, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తదుపరి సింహాచలం గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రెడ్డి రంగారావు గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా ఒకసారి క్లాప్స్ అండి అందరూ కూడా. అదేవిధంగా బి ప్రభాకర్ రావు గారు, జనరల్ సెక్రటరీ, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా సిహెచ్ అప్పారావు గారు, వారిని కూడా సాదరంగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బడే రామారావు గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా డి లక్ష్మీనారాయణ గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ప్రముఖ ఆర్టిస్ట్ యాక్టర్ రమ్యశ్రీ గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఒకసారి గట్టి క్లాప్స్ అండి అందరూ కూడా గట్టి క్లాప్స్. జి వెంకట్రావు గారు, సాదరంగా వారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా ఒకసారి క్లాప్స్ అందరూ కూడా. మర్రాపు నాగార్జునరావు గారు, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నామండి. మర్రాపు నాగార్జునరావు గారు. మొయ్యి సుజాత గారు, బీజేపీ లీడర్, వారిని కూడా సాదరంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. గట్టిగా క్లాప్స్ అండి అందరూ కూడా.
మరి సభను ప్రారంభించవలసిందిగా బాబురావు గారిని ప్రార్థిస్తున్నాం. Thank you.
ఈరోజు ఈనాటి కార్తీక మాస వనభోజనాల కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను పేరు పేరున అందరికీ. అలాగే వచ్చిన మన బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. నెక్స్ట్ కార్యక్రమాన్ని మన సార్ మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. వేదిక మీద అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు చాలా షార్ట్ టర్మ్లో యాక్చువల్గా 24th పెట్టుకుందాం అనుకున్నాం, కానీ మిగతా ఏరియాస్లో అందరూ పెట్టడం వల్ల 17thకి ప్రీపోన్ చేసి, అలాగే మన చైర్మన్ గారు అయిన నూకరపు సూర్యప్రకాష్ గారి దగ్గరికి వెళ్ళి ఆయన కన్సెంట్ తీసుకొని ఈరోజు పెట్టి ఈ విధంగా ఆర్గనైజ్ చేసాం. ఏమన్నా షార్ట్ ఫాల్ ఏమైనా ఉంటే మన్నించాలి. ఇప్పుడు
వన సమారాధనకు విచ్చేసినటువంటి వెలమ కుటుంబాలు పెద్దలకు, మహిళలకు, బాలబాలికలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులైనటువంటి నూకారు సూర్యప్రకాష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే మన ఎమ్మెల్యే గారు వారు కూడా మరి కమిటీ ఆహ్వానం మేర వారు కూడా వచ్చి ఎంతో చక్కగా పాల్గొన్నది, వారు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. కొంతమంది పేర్లు తెలియదు, గొల్ల బాబీరావు గారు వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. చంద్రశేఖర్ గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే మీ సింహాచలం గారు, కర్రీ సింహాచలం గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే రమ్యశ్రీ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు, బాలకృష్ణ గారికి కూడా హృదయపూర్వక నమస్కారాలు.
కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి వెలమ కుటుంబ సభ్యులందరికీ, వెలమ సంఘ నాయకులందరికీ, నన్ను ఆహ్వానించినటువంటి ఈ సంఘ పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. బ్రదర్ చెప్పినట్టుగా వెలమ సంఘం అంటే, వెలమ కమ్యూనిటీ అంటే ప్రేమకు ప్రతిరూపం అని వారు చెప్పారు. నిజంగా అది అక్షర సత్యం.
ఇది ఏదో ఈ స్టేజ్ మీద దొరికింది కాబట్టి అవకాశం చెప్పట్లేదు. మేము ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. మా నాన్నగారి ఎదుగుదలలో నూకారపు సూర్యప్రకాష్ గారి బ్రదర్ వారి యొక్క సాన్నిహిత్యం, అలాగే గొల్లు బాబురావు గారి యొక్క సాన్నిహిత్యం, మాకు అత్యంత ముఖ్యంగా చింతల వెంకట అప్పారావు గారి యొక్క సాన్నిహిత్యంతోటే ఈ స్టేజ్లో ఇక్కడ నిలబడి ఉన్నాం. ఇది వాస్తవం. అనేక సంవత్సరాల నుంచి మేము ఈ యాడ్లు వేస్తున్న దానిలో ఒక యాడ్ వేస్తూ ఉంటాం. ఎప్పుడు రాలేదు, మేము యాడ్ వేస్తూ ఉంటాం. ఎందుకంటే దానికి కారణం మా ఎదుగుదలకు సహకరించినటువంటి చింతల అప్పారావు గారి యొక్క కుటుంబమే దానికి కారణం. రాజకీయాల్లో ఈ మధ్య కాలంలోనే వచ్చాం. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నప్పటికి కూడా 20 సంవత్సరాల పైచిలుకు నుంచి అప్పారావు గారి కుటుంబం మమ్మల్ని ఎంత దగ్గరకు తీసిందో, ఏ విధంగా మాతో పాటు అడుగులో అడుగు వేసిందో, మా ఆర్థిక ఎదుగుదలలో, మా సామాజిక ఎదుగుదలలో, మా రాజకీయ ఎదుగుదలలో కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా మొన్న ఎలక్షన్ అప్పుడు 1 మంత్ వచ్చి నాతో పాటు ఉండి ఎలక్షన్ చేసినటువంటి కుటుంబం అది.
కార్తీక వనభోజనాలు వచ్చినటువంటి వెలమ సోదరులందరికీ, అన్నలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. velama association చైర్మన్ ఫౌండేషన్ ఆనాడు 1996లో నూకాపురం సూర్యప్రకాష్ గారు మొట్టమొదటిగా దానికి ఫౌండేషను స్థాపించడం జరిగింది. ఆయన ప్రేరణ మేరకే అందరూ కూడా ఎస్ఆర్ నగర్లో ఒక బిల్డింగ్ కూడా పర్చేజ్ చేయడం కూడా జరిగింది. దానిలో ఎక్కువ డొనేషన్ ఆయన కూడా ఇవ్వడం, అందరూ కూడా సందాలతో ఆ యొక్క బిల్డింగ్ను పర్చేజ్ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా వెలమ సోదరులు అందరూ కూడా వివిధ రంగాల్లో పైకి వస్తున్నటువంటి వివిధ రంగాల్లో చాలామంది వస్తున్నారు. అదేవిధంగా ఎక్కడున్నప్పటికీ కూడా ఏ పార్టీలో ఎవరున్నప్పటికీ కూడా అందరూ కూడా సహాయం చేసుకోవాల్సిందిగా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా మన వాళ్ళు ఎక్కడున్నప్పటికీ కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండాలని మనవి చేస్తూ ఈనాడు వెలమ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సభాధ్యక్షుడిగా గొల్లు బాబురావు గారు, ప్రభాకరరావు గారు, అప్పారావు గారు, అలాగే రెడ్డి రంగారావు గారు వీళ్ళు చేసినటువంటి కృషి వర్ణాతీతమైంది. మేము ఎప్పుడో సమయానికి పిలిచినప్పుడు రావడం తప్ప వీళ్ళెన్నో భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని నలుగురు కూడా ముందుకు నడిపించినటువంటి మహానుభావులు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారములు.
అలాగే ఇక్కడ నా ముందున్న ఎంతోమంది అక్క చెల్లెళ్ళు కానీ, అన్నదమ్ములు కానీ, అలాగే పెద్దలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ ఇప్పుడున్న రోజులు ఎలాంటివంటే ఇంట్లోనున్న ఒక ఫ్యామిలీ ఒకళ్ళొకళ్ళు కలుసుకోలేని రోజులు. ఆ టైం కూడా సేవ్ చేయలేకపోతున్నారు. ఎలాగో ఒక వేదిక మీద ఇంతమంది జనం రావడము, ఒక దగ్గర ఒక ఫ్రెండ్లీ గెట్ టుగెదర్ అనేది చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇందులో నేను కూడా పార్టిసిపేట్ చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. నాకు ఇక్కడ నూకాలపు సూర్యప్రకాష్ గారు కానీ, అంటే ఎప్పటి నుంచో ఎన్నో ఇయర్స్ నుంచి సార్ తెలుసు. అలాగే గొల్లబాబురావు గారు, ఒక మంచి రిలేషన్షిప్ అండి. అంటే ఎక్కడెక్కడో ఉండి మనం అందరం ఇక్కడికి వచ్చి ఇంత హాయిగా ఈ టైంని అన్నీ మర్చిపోయి చాలా ఆనందంగా గడుపుతున్నామంటే అది ఇలాంటి అవకాశాల కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. ఎప్పుడు పనులు ఉంటాయి, కానీ ఇలాంటి రోజుల కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలండి. ఏదైనా అవకాశం వస్తే ఎవరు మిస్ అవ్వకుండా కలవటానికి ప్రయత్నాలు చేయండి. నేను ఇక్కడికి మీలో వచ్చి మీతో నేను పార్టిసిపేట్ చేయడం అనేది నాకు చాలా చాలా ఆనందంగా ఉంది.
కార్తీక మాస శుభ సందర్భాన్న ప్రతి సంవత్సరం కూడా మన వెలమ సోదరులు ఆంధ్రా నుంచి వచ్చిన మనమందరం కూడా కలవటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టుకున్నాము. దాన్ని మీరు అందరూ కూడా గౌరవిస్తున్నందుకు, వస్తున్నందుకు ముందు మీ అందరికీ కూడా పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా వేదికను అలంకరించిన పెద్దలు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, ఎర్రగుంట్లపాడు ఎమ్మెల్యే, ఆయన మన వెలమ సోదరులతోటి ఉన్నటువంటి అనుబంధాన్ని వ్యక్తం చేయడం చాలా సంతోషం. చంద్రశేఖర్ గారు, మీరు ఓన్లీ ఎమ్మెల్యేగా కాదు, మిమ్మల్ని మంత్రిగా చూడాలని మా యొక్క మా వెలమ సోదరుల అందరి తరపున నేను కోరుకుంటూ మీకు అడ్వాన్స్ విషెస్ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి మన వెలమ సోదరులు అందరినీ కూడా ఈ విధంగా ఈరోజు ఇక్కడికి తీసుకురావటానికి తన ప్రయత్నాన్ని మా కమిటీ ఎప్పుడు కూడా చేస్తూ ఉంటుంది. బాబురావు గారు కానీ, కృష్ణ కానీ, రవికుమార్ కానీ, అప్పారావు గారు కానీ, ప్రభాకర్ కానీ అందరికీ కూడా నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు రమ్యశ్రీ గారు వచ్చారు. ఆమె ఎవరో కాదు, నాకు 2009లో నేను ఎంపీగా అనకాపల్లిలో కంటెస్ట్ చేసినప్పుడు నా తరపున ప్రచారం చేశారు. అఫ్కోర్స్ ఆమె స్వార్థం కూడా ఉంది. అప్పుడు వాళ్ళ అన్న, సొంత అన్న రామానాయుడు అంటారు, ఆయన గోల్డ్ రామనాయుడు అంటారు, అంతే కదా మీ అన్న గోల్డ్. వాళ్ళ అన్న కూడా అప్పుడు ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశారు.
మాడుగుల. సో ఈరోజు ఈ శుభ సందర్భాన రమ్యశ్రీ గారు కూడా రావటం మాకు అందరికీ కూడా చాలా సంతోషకరం. అదేవిధంగా మన బాలకృష్ణ గారు కానీ, మన బిహెచ్ఎల్ వాళ్ళు కానీ, మన చింతల వాళ్ళు కానీ అందరూ రావటం చాలా సంతోషం. అదేవిధంగా మీకు ప్రతి సంవత్సరం నేను చెప్తానే ఉన్నాను, కానీ మన కోరికలు, ఆశలు, మన యొక్క సంఘం యొక్క ఆశయాలు మనం చాలా వెనకబడే ఉన్నామని చెప్తాను నేను. ఎందుచేతంటే మనం ఎప్పుడో 80-81లో మనం ఎస్ఆర్ నగర్లో సొంత అకామిడేషన్ మనం ఏర్పరచుకోవటం జరిగింది. ఆ రోజు ఒక 3 నెలల్లోనే మేము ఆ రోజు 20-25 లక్షలు పోజేసి ఇమ్మీడియట్గా అది కొనటం జరిగింది. దాని తర్వాత తర్వాత పరిణామాలు అలా చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఈ కరోనా రావటం వల్ల లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి మీకు ఏదైతే వాగ్దానం చేశానో మన సొంత ఒక వెలం సంఘము ఒక పెద్ద ఎత్తున కట్టుకొని దాంట్లో మనం కార్యక్రమాలు చేసుకోవాలనే ఆశ, మన ఆశయము కూడా కొంత లేట్ అవటం మాట వాస్తవము. అది త్వరలో నెరవేరుతుందని మీ అందరికీ ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరి ఇది టైం కాదు, స్పీచ్లు ఇచ్చే టైం కాదు, అందరికీ కడుపులో మరి ఎలకలు పరిగెడతా ఉంటాయి. నేను స్పీచ్లు ఇస్తే అందరు నన్ను తిట్టుకుంటారు, దయచేసి ఏమనుకోవద్దు. ఈ శుభ సందర్భాన మరి ఒక్కసారి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీరందరూ వచ్చినందుకు మీకు అందరికీ కూడా శుభాభివందనలు తెలియజేస్తూ, కార్తీక మాసం సందర్భంగా ఆ శివపార్వతులు మీకు సంపూర్ణమైనటువంటి ఆశీర్వచనాలు ఇవ్వాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని అందరికీ కూడా వెలమ సంఘం తరపున మిమ్మల్ని అందరినీ కూడా విష్ చేస్తూ మిమ్మల్ని సెలవు తీసుకుంటా ఉన్నాను.
వర్షం తీసుకో, మీరు తీసుకో. సార్ వర్షం ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకొని వేసేసి తీసుకొని.
సార్ వెళ్ళిపోతా అంటున్నాడు.
ఏర్పాటు చేసినందుకు.